వికసిత భారతమే ధ్యేయంగా రోజు శ్రమించు వాడతడు, మాటే తప్పని వాడతడు, చేసి చూపిస్తాడతడు. ఎవరు చెమట చిందిస్తే దేశం దూసుకెళ్తుందో, దేశం కోసం ఆడు గుండెనే మళ్ళీ మళ్ళీ గెలిపిద్దాం.
जीना है तो देश के लिए और मरना भी है तो देश के लिए।
మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే. కష్టం నష్టం ఎదురైనా తాని తోడుగా నిలిచాడు. శత్రువుల సింహ స్వప్నమై సైన్యానికి ధైర్యం ఇతడు. నా శ్రద్ధకు బద్ధుడై ఉంటాడు, మనసున మాటను వింటాడు. దేశం కోసం ఆడు గుండెనే మళ్ళీ మళ్ళీ గెలిపిద్దాం.
భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యురాలు శ్రీమతి ఖుష్బూ సుందర్ గారు రావటం జరిగింది. ఖుష్బూ సుందర్ గారు అంటే మనందరికీ కూడా ఆవిడ ప్రముఖ హీరోయిన్ గా మనకి తెలుసు. అటు తమిళ, ఇటు తెలుగు, అటు కన్నడ, అటు మలయాళ అన్ని సినిమాల్లో ఆవిడ సూపర్ స్టార్ గా ఉన్నారు.
భారత్ మాతాకి. ఈనాటి మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనతో మమేకమై ప్రేమతో, గిరిజనుల మీద ప్రేమతో ఇక్కడ మనందరికీ కూడా ఒక స్ఫూర్తినివ్వడానికి మన కోసం వచ్చిన మన జాతీయ కార్యదర్శి, అలాగే ప్రముఖ సినీ నటి, ఆవిడ హీరోయిన్ గా చాలా సినిమాలు చేశారు. కన్నడ, తమిళ, తెలుగు సినిమాలు. ఆవిడ మన కోసం ఇక్కడికి వచ్చి మనందరికీ ఒక కొత్త ఉత్సాహాన్ని నిలపడానికి వచ్చిన ఆవిడకి నేను హృదయపూర్వకంగా శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మన గుర్తు వినపట్లేదా? మన గుర్తు ఇత్తన రోజు తర్వాత నేను ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే కూడా అసలు ఆ డెవలప్మెంట్ నాకు తెలియట్లేదు. ఆ డెవలప్మెంట్ అరకు వ్యాలీ అయితే ఎలా ఉండాలి? మెయిన్ ఇక్కడ మీకు అట్రాక్షన్ ఉంటుంది టూరిజం, అందరూ రావాలి. నేను అప్పుడు వచ్చినప్పుడు బ్యూటిఫుల్గా ఉంది, ఇంకా అదే బ్యూటిఫుల్గా ఉంది. కానీ ఆ డెవలప్మెంట్ చెప్పినప్పుడు ఆ డెవలప్మెంట్ అసలు జరగలేదు. మీకు ఏదైనా వచ్చిందా? రోడ్స్ చేశారా? మీకు ఇల్లు వచ్చిందా? డబ్బు ఇస్తారని చెప్పారు, అది వచ్చిందా? ఏదైనా వచ్చిందా? జగన్ గారు ఏదైనా ఇచ్చారా? మనకు తెలియకుండా ఏదైనా ఇచ్చారా? వచ్చారా ఇటు సైడ్? ఆయన యొక్క పార్టీ నుంచి ఎవరైనా వచ్చారా? ఎలక్షన్ టైంలో వస్తారు, ఓట్ వేయండి అని చెప్తారు, మీరు వేస్తారు, ఆయన గెలుస్తారు, వెళ్ళిపోతారు. ఆ తర్వాత 2 లక్షల కోట్లు ఆయన బ్యాంక్ అకౌంట్లో ఉంటుంది, మీకు అస్సలు శూన్యం వస్తుంది, ఏమీ రాదు మీకు. ఇదే పని జరుగుతుంది. నేను అడుగుతున్నాను, ఇంతవరకు జగన్ రెడ్డి గారు ఈరోజు పొద్దునే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, 2035 వరకు నాకు అవకాశం ఇస్తే నేను అన్ని చేసేస్తాను. మరి ఇన్ని రోజు ఈ అవకాశం ఇచ్చావు, ఏం చేశారు మీరు?
ఏం చేయలేదు. భారతదేశం మీరు చూస్తే ప్రైమ్ మినిస్టర్ narendramodi గారు ఆయన చూస్తే ప్రతిసారి ప్రతి జాగాలో ఇక్కడ ఎక్కడైనా ఉంటే ఆయన ఈ దేశం ఎలా ముందుకు వెళ్ళాలని మాట్లాడుతూనే ఉన్నారు. ఇప్పుడు కాదు, 2000 వికసిత్ భారత్. వికసిత్ భారత్ అంటే ఏంటి తెలుసా మీకు? 2047 భారతదేశానికి 100 ఇయర్స్ కంప్లీట్ అయితే, ఫ్రీడమ్ 100 ఇయర్స్ కంప్లీట్ అయితే ఆ టైంలో ఈ దేశం ఎలా ఉండాలి, దేనికి ఇప్పుడే ఆయన పని స్టార్ట్ చేశారు, ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇది మీరు నేను కాదు, మా పిల్లలు ఎలా ఉంటారు, అప్పుడు ఆ నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలు ఎలా ఉంటారు అది అని చూడాలి. ఇప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు నేను బాగున్నాను, పర్వాలేదు, రేపు ఎలా ఉంటానో తెలీదు. మన ఇంట్లో కూడా మీరు ఈ రోజు బాగుంటే రేపు ఎలా ఉండాలని మీరు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు 2047లో ఈ భారతదేశం ఎలా ఉందినా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఇలాంటి ఒక గ్రోత్ ఉండాలి. ఈ రోజు మళ్ళీ రెండుసారి గెలిచారు, రెండుసారి ప్రధానమంత్రి అయ్యారు, మళ్ళీ ఈ థర్డ్ టైం హ్యాట్రిక్ ఉండాలి. హ్యాట్రిక్ ఉంటే ఈ దేశ కాపాడడానికి కుదురుతుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి అరకు వ్యాలీ నుంచి మీరు చూస్తే మీకు ఒక పెద్ద ఏం చెప్పాలి, ఒక అదృష్టం మీకు. ఎందుకంటే ఇప్పుడు ఈ అరకు వ్యాలీ నుంచి అసెంబ్లీకి భారతీయ జనతా పార్టీ నుంచి సార్ రాజారాం గారు ఉన్నారు, ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్కి గీతా మేడం ఉన్నారు. సో మీ రెండు జాగాలు మీకు భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు, అండ్ మీరు చూస్తే ఎక్కడైనా చూడండి, పవన్ సార్ అక్కడ ఉన్నారు చూడండి, ఫ్లాగ్ లో పవన్ గారు ఉన్నారు. ఓకే, సో టీడీపీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. సో అందరూ ఒక ఫ్యామిలీ లాగా, ఒక కుటుంబం లాగా మేమందరూ ఉన్నప్పుడు ఎందుకు ఆ గ్రోత్ మనం చూడకూడదు? ఆ గ్రోత్ చూడాలంటే ఈ టైంలో అరకు వ్యాలీ నుంచి అసెంబ్లీ కాకుండా పార్లమెంట్ కూడా ఇక్కడ నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి రాజారాం గారు అండ్ గీత గారు గెలుచుకోవాలి. గెలిస్తే ఉండే అన్ని పాలసీస్ మీకు వస్తుంది. ఇప్పుడు జగన్ గారు ఏం చేస్తారు? ఇక్కడ ఉన్నప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ పాలసీ అయితే మీకు రాదు, ఇవ్వట్లేదు. ఎందుకంటే అవి ఇస్తే మీకు తెలిసిపోతుంది కదా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు అన్ని పాలసీస్ వచ్చింది, స్కీమ్స్ వచ్చింది, అందుకంటే ఇవ్వట్లేదు. కావాలంటే ఇవ్వట్లేదు. నేను ఇస్తాను కదా, ఆ కామెడీ లాగా బ్రహ్మానందం గారు నేను ఉన్నాను కదా, నేను ఇస్తాను కదా, అదే మాత్రం జరుగుతుంది, ఇంకా ఏమీ జరగదు. జగన్ రెడ్డి గారు మీరు చూస్తే ఎందుకు ఆయన ఫ్యామిలీలో చూడండి, ఆయన చెల్లి కూడా బయటకు పోయింది, ఎందుకంటే లోపల కూడా అంత ప్రాబ్లం ఉంది. సో లోపల ఎంత ప్రాబ్లం ఉన్నప్పుడు మీకు తెలుసు, ఎక్కడైనా ఒక క్లారిటీ కాకుండా లేకుండా మీకు జగన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ. కానీ అరకు వ్యాలీలో ఆ డెవలప్మెంట్ ఉండాలి. అరకు వ్యాలీలో దేశం మాత్రం కాదు, బయట నుంచి ఫ్రమ్ డిఫరెంట్ కంట్రీస్ అందరూ ఇక్కడ రావాలి. మీరు ఇక్కడికి వెళ్తే కాశ్మీర్ ఉంది, ఉత్తరాఖండ్ ఉంది, రిషికేష్ ఉంది, మన తమిళనాడులో కొడైకెనాల్ ఉంది, ఊటీ ఉంది. అరకు అలాంటి ఒక బ్యూటిఫుల్ ప్లేస్ మీకు అంతా ఇక్కడ మీకు స్పేస్ ఉంది డెవలప్ చేయడానికి. కమలంతో ఓట్ చేయాలి, మర్చిపోకూడదు. ఎందుకంటే అది ఉంటే అన్ని పాలసీస్ అన్ని మీకు జాబ్స్ వస్తాయి, మీ పిల్లలకి ఒక భవిష్యం ఉంటుంది. ఇక్కడ చాలా ఆడవాళ్ళు ఉన్నారు. ఆయనకి అందరికీ నారీ శక్తి, ప్రైమ్ మినిస్టర్ నారీ శక్తి గురించి మాట్లాడుతారు. నారీ శక్తి చూడండి, ఇక్కడ ఉంది, ఒక పెద్ద నారీ శక్తి ఇక్కడ ఉంది. ఇంకా ఏం కావాలి మీకు? ఆ నారీ శక్తి ఉన్నప్పుడు డెఫినెట్గా ఇక్కడ అన్ని మంచి పని జరుగుతుంది. సో మర్చిపోకూడదు. 13 మీరు ఓటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ కమలం ఎక్కడ ఉంది అది చూసి మీరు ఓట్ చేయాలి. ఇక్కడ నంబర్ 3లో ఉంటుంది. నంబర్ 3లో కమలం. అసెంబ్లీ ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు, ఎంపీ మేడం ఇక్కడ ఉన్నారు. సో ఎక్కడైనా వెళ్తే నంబర్ 3కి బటన్ ప్రెస్ చేసి చూడండి, ఇది చూస్తే కూడా కమలం లాగా తెలుస్తుంది మీకు. సో అదే గుర్తు పెట్టుకోండి. Okay, so this is 3, 3 is కమలం. సో మర్చిపోకూడదు. మే 13 మీరు ఓట్ చేసినప్పుడు ఖచ్చితంగా కమలంకి ఓటు వేయాలి. ఇప్పుడు నేను మా చెప్పాలంటే ఇది జబర్దస్త్ కాదు, ఎక్స్ట్రా జబర్దస్త్ కానీ మీరు వెళ్ళి ఓట్ చేయాలి. చేస్తారా? ఎక్స్ట్రా జబర్దస్త్ గా చేస్తారా? Very good. మళ్ళీ వచ్చి అరకుకి రావాలి, నా పిల్లలతో రావాలి, చూపించాలి. గీతా గారు, రాజారావు గారు ఇద్దరు గెలిచిన తర్వాత అరకు అంత బ్యూటిఫుల్ గా ఉంది. ఆ ప్లేస్ చూపించడానికి మళ్ళీ నేను వస్తాను మిమ్మల్ని అందరికీ ముందుకే ఇప్పుడే, ఎందుకంటే రాజారాం గారు, గీతా గారు ఇద్దరు గెలుస్తారు నాకు తెలుసు. సో ముందుకే మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నాకు ఇక అవకాశం దొరికింది, దీనికి ధన్యవాదాలు. Thank you very much. Bharat మాతాకి thank you.
2014 నుంచి 19 వరకు నేను మీ ఎంపీగా ఉన్నాను. చాలా రకాలైన కార్యక్రమాలు చేశాను. ఇప్పుడు ఇట్లా చూస్తే ఒక అంబులెన్స్ ఇట్లా వెళ్ళింది. మేడం గారు ల్యాండింగ్ కోసం మనం అంబులెన్స్ అడిగితే అంబులెన్స్ లేదన్నారు. ఇక్కడ కనీసం ఇక్కడ అంబులెన్స్ కి పెట్రోల్ కొట్టించే దిక్కు కూడా ఈ ప్రభుత్వానికి లేదు. మనకి సప్లా నిధులు వచ్చినాయా? ట్రైకార్ నిధులు వచ్చినాయా? మద్యపాన నిషేధం జరిగిందా? ఏజెన్సీ డిఎస్సి వచ్చిందా? గిరిజనుల మీద కేసులు ఎన్ని పెడుతున్నారో చూస్తున్నాం. ఈరోజు మన పిల్లలకి ఉద్యోగాల అవకాశాలు లేవు. మన విద్య కూడా మనకి ప్రాథమిక పాఠశాలలు తీసివేశారు. అలాగే మనకి వైద్యం సదుపాయం అందుతుందా? డాక్టర్లు ఉంటున్నారా? గిరిజనులు గ్రామాల్లో రోడ్లు, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా మనం 2014 నుంచి 19 వరకు వేసుకునే రోడ్లే ఈ రోజు వరకు మనకు ఉన్నాయి. సర్పంచుల అకౌంట్లో నిధులున్నాయా? డబ్బులన్నీ దొబ్బేస్తున్నారు, దొంగలు పట్టారు మన రాష్ట్రంలో. మన జీవితాలను దోచుకోవడానికి ముందుకు వస్తున్నారు. 60 నెలలు కష్టపడ్డాం, ఎన్నో దుర్మార్గపు కేసులు పెట్టారు. మరో 60 నెలలు సుఖంగా ఉండాలంటే మనం ఏం చేయాలి?
కమలం గుర్తుకు, కమలం గుర్తుకు. నరేంద్ర మోదీ గారు మన దేశాన్ని విశ్వ గురువులా పెట్టారు.